గణేషన్మహ గాయత్రి నమహ మహా సరస్వతి నమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం పదిహేనో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఒకటో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ముఖ్యంగా పదిహేనో తారీఖున ఫిబ్రవరి పదిహేనో తారీఖున మహాశివరాత్రి వచ్చింది ప్రతి ఒక్కరు కూడా శివారాధన ఖచ్చితంగా చేయాలి చేస్తారు అయితే ఆ రోజున మాపేటల్లో ఈ శివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి కూడా విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృశ్రి పాటుగా మహాన్యాస పూర్వక శివుడికి ఏకాదశ రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది అలాగే పంచాక్షరి మూల మంత్రాన్ని కూడా విశేషంగా జపం చేయించడం జరుగుతుంది అలాగే గణపతి లక్ష్మీ గణపతి గాయత్రి నవగ్రహ రుద్రహోమాలు చేయించడం జరుగుతుంది అంతేకాదు ప్రదోషకాలు అంటే రాత్రి సమయంలో లింగోద్భవకాలలో కూడా ఈశ్వరుడికి విశేషంగా అభిషేకం చేయించడం జరుగుతుంది మొత్తం అనేక రకాల నూట ఎనిమిది రకాల మూలికా ద్రవ్యాలతోటి ఇవన్నీ చేయించిన తర్వాత వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం కూడా చేస్తాం కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ శివరాత్రి రోజు చేసేటటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియలో అందరూ పాల్గొనవచ్చు దీనికి మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రాల పేర్లు మేము రాసుకుని ఈ ఈ యొక్క అభిషేకాలు పూజలు హోమాలన్నీ నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ఇందులో పాల్గొనడం వల్ల ఎటువంటి కోరిక అయినా నెరవేరుతుంది ఎటువంటి సమస్య అయినా పోతుంది దీనికి అయ్యేటటువంటి రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శివరాత్రి వచ్చేసేటటువంటి అద్భుతమైనటువంటి మహాకార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ అలాగే మనకి ఈ వారం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్టయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి అయితే మీకోసం కన్నా కుటుంబం కోసం పిల్లల కోసం బంధువుల కోసం స్నేహితుల కోసం ప్రేమించిన వాళ్ళ కోసం బాగా పడతారు అలాగే స్నేహితుల విషయంలో కూడా చాలా వ్యవహారాలు అంటే వాళ్ళ కోసం బాగా ఏదైనా వాళ్ళకి ప్రోత్సాహం అవ్వడం కానీ సహాయం చేయడం కానీ బాగా చేస్తారని చెప్పచ్చు మీకు ఏవైతే ముఖ్యమైనటువంటి పనులు ఉన్నాయో అవన్నీ కూడా మీకు సకాలంలో పూర్తి చేయడానికి మాత్రం గట్టిగా కృషి చేస్తారు కానీ ప్రతి పనులు పెండింగ్ పడిపోతూ ఉంటాయి లేటుగా జరుగుతూ ఉంటాయి అయితే అస్తవ్యస్తంగా ఉన్న వ్యవహారాలు కానీ ఏది పూర్తవునటువంటి పనులు కానీ మీ సమర్థతతోటి తెలివితేటలతోటి ప్రతిభతోటి చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తారు విలువైనటువంటి పత్రాలు కానీ ఆస్తులు కానీ సంక్రమించుకునే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే వ్యవసాయం చేసేవారికి వినూతన రీతిలో వ్యవసాయం చేయగలుగుతారు అలాగే కొంచెం ఆగిపోయినటువంటి పనులని కూడా ముందర తీసుకెళ్ళడానికి కృషి చేస్తారు అయితే కొంచెం అతిగా ఆలోచించడం టెన్షన్ పడిపోవడం ఇవి బాగా కనపడుతున్నాయి కొంచెం జాగ్రత్త అయితే ఉద్యానవనాలకి మంచి ప్రదేశాలకి యాత్ర చేయడానికి మాత్రం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ఆలయ దర్శనాలు కనపడుతున్నాయి గొప్పవారితోటి స్నేహం చేయడం వల్ల గొప్ప వ్యక్తులతోటి మీ యొక్క కష్ట సుఖాలు పంచుకోవడం వల్ల కూడా మీ సమస్యలు పరిష్కారం దొరుకుతుంది అలాగే ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక ఆయుర్వేద వైద్యం కానీ నాటు వైద్యం కానీ లేకపోతే వైద్య విధానాలు మార్చడం ద్వారా కూడా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయొచ్చు ప్రతి చిన్న విషయానికి చాలా ఆటంకాలు ఎదురైనా కూడా చెట్ట జవరికి విజయం మీదే కాబట్టి కాష్టపడండి అలాగే పూల మొక్కలు నర్సరీలు అలాంటి వ్యాపారస్తులకు ఎక్కువ లాభాలు ఉన్నాయి అలాగే స్వీట్ షాపులు పండ్ల షాపులు అమ్మేవారికి లాభాలు ఉన్నాయి అలాగే ఎటువంటి సమస్యలైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయగలుగుతారు ప్రారంభించినటువంటి ప్రతి పనిని కూడా చాలా తొందరగా పూర్తి చేయగలుగుతారు చాలా రకాల అపాయాలు సమస్యలు ప్రమాదాల నుంచి కూడా బయటపడగలుగుతారు అని చెప్పచ్చు అయితే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు అనవసరమైన విషయాలు మాట్లాడకండి గొడవలు పడకండి అలాగే భవిష్యత్తు గురించి మాత్రం అంటే భవిష్యత్తులో మీకు ఆదాయం తెచ్చేటటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు పాలసీలు కట్టడం కానీ ఇన్సూరెన్స్లు కట్టడం కానీ ఇలాంటివి అనమాట అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేయడానికి అవకాశాలు లభిస్తాయి సంతానం కోసం ఎక్కువ ఖర్చు పెడతారు సంతాన అభివృద్ధి కోసం బాగా పురాకులాడతారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అప్పులన్నీ తీరతాయి కొత్త రుణాలు మంజూరు అవడం కోసం ప్రయత్నం చేసినా సరే కొత్తగా రుణాలు మంజూరు అవుతాయి వ్యాపారాలు పెట్టడానికి ఉద్యోగాలు చేయడానికి లేదా వ్యాపారపరంగా వృద్ధిలోకి రావడానికి చేసే రుణాలు కలిసి వస్తాయని చెప్పొచ్చు నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు కనపడతాయి ప్రైవేటు ఉద్యోగ ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సఖ్యత పెరుగుతుంది పనితీరు అందరికీ నచ్చుతుంది అధికారులకు నచ్చుతుంది మిమ్మల్ని బాగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు ఆస్తి వివాదాలు కోర్టు వివాదాలు పరిష్కారాలు అవుతాయి ఎప్పటి నుంచి రెండు కోరికలు నెరవేరుతాయి మీరు ఆశించిన దానికన్నా ప్రాప్తి అయితే కనపడుతుంది ముండు బకాయలు అయితే వసూలు అవుతాయి ఎన్ఆర్ఐలు అంటే త్రిదేశాలు ఉండే భారతీయులందరూ కూడా గ్రీన్ కార్డు సమస్యలు వేసా సమస్యలు ఉద్యోగ సమస్యలు పరిష్కారాలు అవుతాయి గృహాలు కొనుగోలు చేయగలుగుతారు విదేశీ ప్రయత్నాలు కొంచెం ఆలస్యంగా సఫలీకృత అవుతాయి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవాలి ఇక వివాహ ప్రయత్నాలు కూడా తొందరగా కుదరవు లేటుగా కుదిరితే కంగారు పడిపోకండి దానికి కూడా జాతకాలు చూపించుకోండి ఇక విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారు భవిష్యత్తు గురించి బాగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు సమయానికి అనుకున్న పనులు పూర్తవుతాయి ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురాడము వ్యాయామాలు చేయడము అలాగే ఆరోగ్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది భారీ వ్యాపార్తల మధ్య కూడా కలయికలు మైత్రి అనుబంధం ఏర్పడి గొడవలు చాలా శాతం తగ్గుతాయి కుటుంబ సమస్యలు కూడా చాలా తొందరగా పరిష్కరించుకోగలుగుతారు అలాగే ప్రేమించినటువంటి వారి కోసం బాగా తాపత్రయపడతారు అలాగే ప్రేమించిన వాళ్ళ కోసం త్యాగాలు చేసే పరిస్థితి కనపడుతోంది అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి అనవసరమైనటువంటి వ్యాబోహాలకు దూరంగా ఉండండి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి పరీక్ష ఉత్తీర్ణత కనపడుతుంది ఉద్యోగ కాలేజీలో స్కూళ్ళలోనూ కూడా మీరు అనుకున్నటువంటి టార్గెట్లు రీచ్ అవ్వగలుగుతారు ప్రాజెక్ట్ వర్క్ని కంప్లీట్ చేయగలుగుతారు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఎటువంటి ఆటంకాలు ఉన్న తొలిగి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది ఉద్యోగ వ్యవహారాలు మీదే పైచేయగా కనపడుతుంది అందరినీ మెప్పించగలుగుతారు తోటి ఉద్యోగస్తులతో సఖ్యత కనపడుతుంది స్త్రీలకి భర్తతో ప్రేమానురాగాలు పెరుగుతాయి మానసిక ఉత్తేజం కనపడుతుంది అలాగే ఇంట్లో సమస్యలు పరిష్కారాలు అవుతాయి ధనప్రాప్తి కనపడుతోంది వ్యాపారస్తుల వ్యాపారపరంగా ధనప్రాప్తితో పాటుగా ఆర్థిక వృద్ధి కనపడుతుంది సొంత నిర్ణయాలు తీసుకుని వ్యాపారంలో మంచి లబ్ధిని అయితే పొందగలుగుతారు భవిష్యత్తు గురించి అంచనా వేయగలుగుతారు చక్కెర పెట్టుబడులు పెట్టగలుగుతారు మొండి బకాయలు వసూలు అవుతాయి రుణాలు చాలా శాతం తగ్గుతాయి ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనకు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు మాపేటలో ఉండే బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సమస్య ఇబ్బంది పడుతున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ కుటుంబంలో కానీ ఇంట్లో కానీ వ్యాపారాల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకళాలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఎవరు ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము భూతప్రాంత పిషాజాతి గాలులు ఏవైనా సోకి అయిన అనుమానాలు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము ఇలాంటి వాటితోనే ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీకు ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే హోమాలు జపాలన్నీ కూడా నిర్వర్తింపచేసి కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనం ఏమిటంటే కనుక ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి